పేదవాడి ఆకలి తీర్చడం లక్ష్యంగా తెలుగుదేశం పార్టీ పనిచేస్తోందని 21వ డివిజన్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గొల్లపూడి బాబురావు అన్నారు. ఒంగోలు నగరంలోని స్థానిక కోలాస్ హోటల్ వద్ద గల అన్న క్యాంటీన్ వద్ద నిర్విరామంగా చేపడుతున్న పేదలకు ఉచిత అన్నదాన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా డివిజన్ ఇన్ఛార్జ్ కోటపాటి కాశీరావుతో కలిసి ఆయన పేదలకు అన్నదానం చేశారు. అనంతరం డివిజన్ అధ్యక్షులు గొల్లపూడి బాబురావు మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వం అన్న క్యాంటీన్లు మూసివేసి పైశాచిక ఆనందం పొందిందని ఆరోపించారు. పేదవాడి ఆకలి తీర్చేందుకు గతంలో చంద్రబాబు నాయుడు అన్న క్యాంటీన్లను ప్రవేశపెట్టారని ఈ సందర్భంగా గుర్తు చేశారు. తర్వాత అధికారంలోకి వచ్చిన వైసీపీ ప్రభుత్వం వాటిని మూసివేసిందని మండిపడ్డారు. నేడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తొలి కార్యక్రమంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్న క్యాంటీన్లు కేంద్రాల వద్ద ఉచిత అన్నదాన కార్యక్రమం నిర్విరామంగా కొనసాగుతుందని తెలియజేశారు. ఇందులో భాగంగా ఒంగోలు నగరంలోని 4 అన్న క్యాంటీన్ల నందు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు సహకారంతో అన్నదాన కార్యక్రమం కొనసాగుతోందని తెలిపారు. అన్న క్యాంటీన్ల వద్ద పేద ప్రజల కళ్లలో ఆనందం చూస్తున్నామని సంతోషం వ్యక్తం చేశారు. అభివృద్ధి అంటేనే తెలుగుదేశం పార్టీ అని, ఆ విధంగా చంద్రబాబు నాయుడు రాష్ట్రంలో సుపరిపాలన కొనసాగిస్తూ ఉన్నారని పేర్కొన్నారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు రాష్ట్రంలో సుపరిపాలన కొనసాగిస్తూ ఉన్నారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో డివిజన్ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నారా చంద్రబాబు నాయుడు గారి ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి హామీ మేరకు రాష్ట్రంలో ఆయన అధికారం చేపట్టినప్పుడే 5 సంతకాలు చేసి ఉన్నారు. అందులో ఒక సంతకమైనటువంటి అన్న క్యాంటీన్ అనే దాన్ని గౌరవ శాసనసభ్యులు, ఒంగోలు శాసనసభ్యులు శ్రీ దామచర్ల జనార్దన్ గారి ఆదేశాల మేరకు స్టార్ట్ చేయడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కంటిన్యూగా జరుగుతూ ఉంది. దాతల ప్రోద్బలంతో మా నాయకు డివిజన్ అధ్యక్షులు బాబురావు గారు మరి మా మిత్రమండలి అందరం కలిసి ప్రతిరోజు ఇక్కడ ఉచితంగా పేదలకు, ఎవరైతే అనాథలు ఉంటారో, ఎవరైతే వెనక ముందు లేనటువంటి అనాథలకు అందరికీ భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. దయచేసి అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి రేపు భవిష్యత్తులో ఆగస్టు నుంచి స్టార్ట్ కాబోతున్నటువంటి అన్న క్యాంటీన్ ముందు నుంచి ఏర్పాటు చేసిన దానికి దీనికి సహకరించిన దాతలకు మా నాయకుడు ఎమ్మెల్యే జనార్దన్ రావు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు.
అన్న క్యాంటీన్లో కన్నుల పండగ ఎంత గొప్పగా అందరూ భోజనం చేస్తుంటే మాకు ఎంత ఆనందంగా ఉంది. గత ప్రభుత్వంలో అన్న క్యాంటీన్లన్నీ నాశనం చేసి ఎవరికి పట్టి అన్నం పెట్టకూడదు ఇష్టం లేకుండా ఆ క్రూరత్వంతో వ్యవస్థలన్నీ నాశనం చేశాడు ఆ జగన్మోహన్ రెడ్డి. మరి ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ఆయన ఇచ్చిన హామీ ప్రకారం ఆయన గెలవంగానే 4-5 రోజులకే అన్నా క్యాంటీన్ లోపల చేసి భోజనాలు పెడుతున్నాడు. అసలు తెలుగుదేశం ప్రభుత్వం అంటేనే ప్రజల ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారి మనసు అంతా ఎప్పుడు కూడా ప్రజల మీద, ప్రజలకు ఏం చేయాలి, వాళ్ళ యొక్క ఆకాంక్ష ఏంది, వాళ్ళకి ఏం చేస్తే బాగుంటుందని ఒక విజన్ ఉన్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. మరి ఆయన ఈ అన్నా క్యాంటీన్లు అయితేనేమి, ఈరోజు నిన్న చూశారు ఇసుక ఫ్రీ, ఇసుకతో ఎంత వేల కోట్లు దోపిడీ చేశాడు చంద్రబాబు మన జగన్మోహన్ రెడ్డి. ఈ నిన్న ఇసుక ఫ్రీ చేసి ఎంతోమంది కార్మికులకి ఉపాధి కల్పించాడు చంద్రబాబు నాయుడు గారు. అయితే మరి ఆ రోజు ఈ ఇసుక ద్వారా వైసీపీ ఎమ్మెల్యేలు కానీ మినిస్టర్లు కానీ వేల కోట్లు సంపాదించారు, దోపిడీ చేశారు. అలాంటి ఇసుకను చాలా గొప్ప విషయం అండి ఇది, నేను మాత్రం చెప్తున్నాను. ఇసుకను ఫ్రీ చేశాడు చంద్రబాబు నాయుడు గారు. ప్రజలకు మేలు జరగాలంటే ఒక తెలుగుదేశం ప్రభుత్వంలోనే, అభివృద్ధి కావాలంటే తెలుగుదేశం ప్రభుత్వంలోనే, సంక్షేమ పథకాలు కావాలంటే తెలుగుదేశం ప్రభుత్వంలోనే. అక్కడ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, ఇక్కడ దామచర్ల జనార్దన్ రావు గారు.